Hey guys, welcome back to my YouTube channel Neha's Little Things. అయితే ఈరోజు వీడియో ఏంటంటే తిరుపతి. ఎందుకంటే ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ మనం అరుణాచలం, కాణిపాకం, గోల్డెన్ టెంపుల్ చూసేసి అక్క గ్రాడ్యుయేషన్ అయితే తిరుపతి గుట్ట కింద అయితే కంప్లీట్ చేసుకున్నాం. దాని తర్వాతకి ఈరోజు మెయిన్ వీడియో వచ్చేసి తిరుపతి. తిరుపతి ఎలా ఉంది, అసలు ఏంటి, అవన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఇంకా గుట్ట కింద అక్క గ్రాడ్యుయేషన్ అయిపోయేసరికి మనకి నైట్ టూ అయింది, మిడ్ నైట్ టూ. ఇంకా మేమైతే ఫోర్ ఓ క్లాక్ అట్లా గుట్ట పైకి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఒక బండి మాట్లాడుకున్నాం. ఆ బండి ఏంటంటే పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్. అయితే ఇక్కడ మీకు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఒక గోపురం కనిపిస్తుంది కదా, అవే అలిపిరి మెట్లు వెళ్ళే దారి. అయితే ఇక్కడ ఒక చిన్న జలక్ వచ్చింది కదా వీడియోలో, అదేంటో ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్తాను నేను. అయితే మా డ్రైవర్ గారు ఏం చేసిండంటే స్టాప్ అని చెప్పేసి మనకి బోర్డ్స్ ఉంటాయి కదా, దాన్ని వెళ్ళి గుద్దేసిండు. పొద్దు పొద్దుగాల పెద్ద షాక్ ఇచ్చిండు. అండ్ గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడే ఇంత పెద్ద షాక్ ఇచ్చిండు. ఇక్కడ క్లారిటీగా సర్కిల్స్ వేసి చూపిస్తున్నాను చూడండి. మేమైతే ఆ బండి దిగే దిగేద్దాం అనుకున్నాం, బట్ ఓకే ఆయన ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సనే, అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు కూడా ఏం కాదు ఏం కాదంటే ఇంకా అదే బండి మీద అయితే స్టార్ట్ అయిపోయినాము ఇంకా తిరుపతికి, అంటే గుట్ట మీదకి. అప్పటికే అందరం ఫుల్ అంటే ఫుల్ భయపడినాం గైస్, ఎందుకంటే ఖచ్చితంగా బండి బోల్తా పడేది. కాకపోతే దేవుడే మమ్మల్ని కాపాడిండు. ఇంకా అట్లా ఇంకా సేమ్ బండిలో అయితే స్టార్ట్ అయిపోయినాం. ముందు మనకి లగేజ్ చెకింగ్ ఉంటుంది. లగేజ్ చెకింగ్ చేసేటప్పుడు వెహికల్ అందరు దిగాలి. అందరు దిగేసి ఓన్లీ డ్రైవర్ ఉంటే బండి చెక్ చేస్తాడు అండ్ ఆల్సో మన లగేజ్ చెక్ చేస్తాడు. ఇక్కడ ఏంటంటే వాటర్ బాటిల్స్ ప్లాస్టిక్వి అలాంటివి అలా ఉండదు, టప్పర్ వేర్ అలాంటివి అయితే అలా ఉంటుంది. అండ్ మనం గుట్ట ఫార్టీ మినిట్స్ ఎక్కాలి. జల్ది ఎక్కినారంటే ఫైన్ కట్టాలి. అయితే మేమైతే సేఫ్గానే పైకి అయితే వెళ్ళిపోయినాము. ఆ గుట్ట ఎక్కే అంతసేపు అందరం ఫుల్ అంటే ఫుల్ భయపడ్డాం. ఎందుకంటే అన్ స్టార్టింగ్లోనే మాకు అంత భయంగా జరిగింది, ఎందుకంటే బండి బోల్తా పడుతుండే. బట్ గాడ్స్ గ్రేస్ మేమైతే సేఫ్గానే రీచ్ అయినాం, సేఫ్గానే గుట్టెక్కినాం. ఏడు కొండలు ఎక్కాలి. వీడియో తీద్దాం అనుకున్నా, తీద్దాం అనుకునే నేను వెనకాల కూర్చున్నా. కాకపోతే ఆయన నాకు భయపెట్టేసిండు. ఇంకా ఫోన్ కూడా ముట్టుకోలే, గట్టిగా పట్టుకొని కూర్చున్నా నేను. అంతా భయమైంది నాకు. అండ్ ఏడు కొండలు అవి ఎట్లా స్నేక్ లాగా తిరుగుతూనే ఉంటుంది కదా, ఇంకా ఫుల్ భయం అయింది. ఇంకా గుట్ట అయితే ఎక్కేసినాక డైరెక్ట్ ఇంకా గుండ్లు కొట్టించుకునే ప్లేస్కి వెళ్దాం, ఎందుకంటే ఫ్రెష్ అప్ అయ్యి జల్దీ దర్శనానికి వెళ్దాం అని అనుకున్నాం.
మమ్మీ గుండ్లు కొట్టడానికి వెళ్ళే ప్లేస్. ఒకసారి నీ జుట్టుతో ఫేస్ చూపి అమ్మా, ఇది చూడు.
గుడ్లు కొట్టించుకునే ప్లేసెస్ గురించి మాట్లాడుకుందాం. బాలాజీ బస్ స్టాండ్ నుంచి కొంచెం ముందరికి వస్తే లెఫ్ట్లో ఒకటి ఉంటుంది అండ్ బాలాజీ బస్ స్టాండ్ పక్కనే ఉంటాయి. అయితే మేమైతే ఇక్కడైతే కొట్టించుకుందామని ఫిక్స్ అయ్యి ఇక్కడికైతే సగం మంది వచ్చేసినాం, ఎవరైతే కొట్టించుకోవాలనుకుంటారో వాళ్ళు. అయితే ఇక్కడ అన్నిటికీ ఫ్రీ, అంటే వాష్రూమ్స్ యూజ్ చేసుకోవడానికి, స్నానం చేయడానికి, లేకపోతే గుండు కొట్టించుకోవడానికి కూడా ఇక్కడ ఫ్రీ. గుండు కొట్టించుకున్నాక ఏమైందో నెక్స్ట్ చూడండి.
ఇంత పెద్ద ట్రిప్లో చిన్న చిన్నవి మర్చిపోవడం సహజం కదా.
ల్యాప్టాప్ బ్యాగ్ మర్చిపోయినా. అంటే ల్యాప్టాప్ బ్యాగ్ అంటే నేను ల్యాప్టాప్ తెచ్చుకున్నా, అదే మా అక్క గ్రాడ్యుయేషన్ ఉందని తెచ్చుకున్నా కదా, ఆ బ్యాగ్ మేము బట్టలు స్నానం చేసి ఆ రూమ్లోనే పెట్టి మర్చిపోయి వచ్చిన. సో ఇప్పుడు దానికోసం మళ్ళీ హడావిడిగా వెళ్తున్నా. వెరీ వెరీ హడావిడి, because పోయిందనుకో పోయినట్టే, పోయిందంటే పోయినట్టే, అంటే పోయిందంటే పోయిన. హడావిడిలో మా అమ్మ చెప్పులు వేసుకొని వచ్చేసిన గైస్. నా వాయిస్ మీకు వినిపిస్తుందో లేదో కూడా నాకు తెలియదు. ఆయన వేసిన వారానికి నాకు భయమైంది గైస్. ఓ ఎట్లా పడితే అట్లా వస్తారు. ఓకే, ఇదేదో సెంటర్, గుండ్లు కొట్టించుకోవాలంటే ఇటు సైడ్ కొట్టించుకోవాలి. ఇదే గుండ్లు కొట్టించుకునే స్పాట్. ఇక్కడ గుండ్లు కొట్టించుకోవాలన్నమాట. గుండ్లు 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 గుండ్లే. మేము కొట్టించుకున్నప్పుడు ఇదంతా కాలేదు. మేము ఇన్ the sense మా డాడీ, మా మామ, మా మమ్మీ. మా మమ్మీ నాకు తెలిసిన ట్వంటీ త్రీ ఇయర్స్, నా ట్వంటీ త్రీ ఇయర్ లైఫ్లో మా mummy for the first time గుండు కొట్టించుకుంటే నేను చూసిన గైస్. Wow, great. అలో చేస్తున్నారు బాగానే. No mask no entry. అమ్మా ఇప్పుడు నేను ఆ బ్యాగ్ ఏడైనా ఎత్తుకోవాలిరా స్వామి, నాకే ఎందుకు ఈ కష్టాలు. అప్పుడప్పుడు ఇలా అనిపిస్తుంది guys, but it's okay, it's okay. సత్రం గైస్, సత్రం బాగా ఆన్నే ఉంటుందని కోరుకుంటున్నా, దేవుణ్ణి ఉండాలి అని కోరుకుంటున్నా. ఉంటుందో లేదో let's see. ఉంది గాయస్, ఉంది, దాని కిందనే ఉంది. అమ్మా బ్యాగ్ వేసేసుకున్నా.
అదిదా మ్యాటరు. అలా మేమైతే నా బ్యాగ్ దొరికినాక బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసినాం. అయితే సగం మంది అక్కడ వాష్రూమ్స్ యూజ్ చేసుకున్నాం కదా, అదే గుండు కొట్టించుకునే దగ్గర సగం మంది ఫ్రెష్ అయినాం. మిగతా వాళ్ళు ఏం చేసారంటే మిగతా వాళ్ళు మా అన్న ఒక రూమ్ అయితే తీసుకున్నాడు. రూమ్కి ఏంటంటే జస్ట్ హండ్రెడ్ రూపీస్, జస్ట్ హండ్రెడే అని ఎగరకండి, మనం ముందే five hundred rupees extra pay చేయాలి. అంటే టోటల్ సిక్స్ హండ్రెడ్ పే చేస్తే వన్ వీక్ తర్వాతకి మనకి మిగతా ఫైవ్ హండ్రెడ్ అనేవి అకౌంట్లో పడతాయి. అది కూడా ఏంటంటే కరెక్ట్ ప్రొసీజర్ ఫాలో అవుతాయని మనము రూమ్ చెక్అవుట్ చేసేటప్పుడు మళ్ళీ ఏదైతే క్యూలో నించున్నామో ఆ క్యూ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మనం అక్కడ మనం రూమ్ ఖాళీ చేసేసినాం అని చెప్పేసి సబ్మిట్ చేయించుకొని రావాలి. అప్పుడే మనకి మనీ అనేవి రిటర్న్ పడతాయి. అండ్ యా, అలా ఫ్రెష్ అందరం అయిపోయాక ఇంకా అందరం అయితే దేవుడి దగ్గరికి అయితే దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. దర్శనం దర్శనం గురించి మాట్లాడుకుందాం. దర్శనం ఏంటంటే మేము త్రీ హండ్రెడ్ రూపీస్ గురించి ట్రై చేసినాం. కాకపోతే త్రీ హండ్రెడ్కి టికెట్స్ లేవు. ఎందుకంటే ఏమో తెలీదు, టికెట్స్ అయితే ఫుల్ అయిపోయినాం. టికెట్స్ ఉన్నప్పుడే పోదాం అనుకున్నాం. కాకపోతే నెక్స్ట్ మళ్ళీ వానాకాలం వల్ల మళ్ళీ ఫార్మర్స్కి పని ఉంటుంది కాబట్టి, అంటే మా వాళ్ళందరూ ఫార్మర్స్ కాబట్టి అందరికీ పని ఉంటాయి, ఇప్పుడైతేనే బెస్ట్ అని చెప్పేసి ఫ్రీ దర్శనం వెళ్దామని చెప్పేసి వచ్చినాం. వచ్చినాక టోకెన్స్ అయితే ట్రై చేసినాం. టోకెన్స్ కింద రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాస్ దగ్గర ఇస్తారు, భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఇస్తారు, లేకపోతే అలిపిరి మెట్ల దగ్గర ఇస్తారు. అన్నిటి దగ్గర మేము మేము వెళ్ళిన రోజు అయితే టోకెన్స్ దొరకలేవు. ఎందుకంటే మేము వెళ్ళింది సన్ సాటర్డే కాబట్టి సండే రోజు మాకు టో సండే రోజు మేము దర్శనంకి వెళ్ళాలి కాబట్టి సాటర్డే నించోవాలి టోకెన్స్ కోసం. కాకపోతే సాటర్డే రోజు ఏకాదశి ఉండడం వల్ల జనాలు చాలా ఎక్కువ ఉండడం వల్ల టోకెన్స్ అయితే అయిపోయి ఉండే. అండ్ ఆల్సో దర్శనంకి కూడా సాటర్డే ఏకాదశి ఉండడం వల్ల ఏమంటారు దర్శనంకి సాటర్డే వచ్చిన ప్రజలు కూడా ఇంకా మనకి సండే రోజు కూడా ఉండుండే. అందుకే దర్శనంకి చాలా అంటే చాలా టైం పట్టింది. టైం పక్కన పడితే చాలా అంటే చాలా అంటే చాలా అలసిపోయిన ఉండే. అయితే దర్శనానికి మేము ఒక బండి మాట్లాడుకొని అయితే స్టార్ట్ అయిపోయినాము. ఫ్రీ దర్శనంకి వెళ్దామని చెప్పేసి వెళ్ళినాం. అయితే అక్కడ ఉన్న జనాలందరూ ఏమన్నారంటే పన్నెండు గంటలల్లో దర్శనం అయిపోతుంది అనుకున్నాం. కాకపోతే మేము పైకి ఎక్కేటప్పుడు అంటే దర్శనంకి మా మేమున్న రూమ్స్ నుంచి పైకి వెళ్ళడానికి అక్కడ చూస్తే లైన్ చూస్తే మాకు అప్పుడు ఏమనిపించింది అంటే ఒక ముప్పై గంటలన్నీ ఈజీగా అవుతుందేమో దర్శనం అని అనుకున్నాం. అట్లనే ఇక అనుకొని అయితే వెళ్ళిపోయినాం. పైకి వెళ్ళినాక శ్రీవారి పాదాలకు వెళ్ళే రూట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది మనకి దర్శనం.
అయితే ఎవరైనా చిన్నపిల్లల మమ్మీ వాళ్ళు ఉంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వన్ ఇయర్ లోపు మా మిన్ను వచ్చింది కాబట్టి మా మిన్నుకి జస్ట్ టెన్ మంత్స్ అప్పటికి, ఇంకా దానికి కూడా అలా ఉండే. అయితే చిన్నపిల్లల మమ్మీ వాళ్ళకి అంటే మమ్మీకి డాడీకి పాపకి దర్శనం జల్ది అయిపోతుంది. అది మనకి గుడి దగ్గర మెయిన్ గుడి దగ్గర రైట్ సైడ్లో ఉంటుంది. అక్కడికి వెళ్తే వాళ్ళకి జల్దీ దర్శనం అయిపోతుంది. అండ్ ఆల్సో డిజబిలిటీ ఉన్న పర్సన్స్కి అండ్ ఆల్సో ఆ ముసలాళ్ళకి అండ్ కొంచెం నడవలేని వాళ్ళకి కూడా దర్శనం అనేది ఫ్రీగా జరిగిపోయే దర్శనం కూడా ఉంటుంది. అవన్నీ కనుక్కోండి వెళ్ళండి. అండ్ నేను కనుక్కోండి అని నేను ఎందుకు చెప్పట్లేదంటే నేను వెళ్ళింది ఫ్రీ దర్శనంలో కాబట్టి అవంతా డీటెయిల్గా నాకు తెలీదు. పోలీసు వాళ్ళు అయితే మా అమ్మమ్మని మా పెద్దమ్మని సారీ మా అమ్మమ్మని మా అక్కని మా మామని అండ్ ఆల్సో మా మోహన్ అన్న అండ్ మా శిరీషని మిన్నుని వీళ్ళనైతే జల్దీ అయ్యే దర్శనానికి అయితే పంపించేసారు. ఇంకా మేమైతే ఫ్రీ దర్శనం లైన్లో అయితే నించున్నాం. ఫ్రీ దర్శనం లైన్ పదిహేడు గంటల్లో దర్శనం చూసినాం. పదిహేడు గంటలు మేమైతే లిటరలీ చుక్కలు చుక్కలు చూసినాం గైస్. మాకు ఒక పక్కన అలసిపోయి ఉన్నాం. ముందు రోజు అరుణాచలంలోనే ఎక్కువసేపు నించున్నాం, అక్కడనే మేము చాలా అలసిపోయినాము. అది కాక ఒక పక్క నుంచి వాన, చీకటి, చలి పెడుతుంది అండ్ ఫుల్ బాడీ పెయిన్స్, కాళ్ళు నొప్పులు, ఇవన్నీ ఇవన్నీ జరిగినాక ఒక్కసారి శ్రీవారిని చూసాక ఇవన్నీ పోయినాయి గైస్. అందరు అంటూ ఉంటే నేను ఏదో ఉత్తగా అంటారు అనుకున్నా కానీ చాలా రిలీఫ్ ఉండే దర్శనం అయిపోయినాక. ఆ దర్శనం అయిపోయేంత వరకు మనకి ఫోన్ అయితే అలో ఉంటుంది. ఎవరైతే ఫోన్ అలో ఉండదు అని అనుకోని ఫోన్ తీసుకోకుండా పోతారో వాళ్ళ కోసం చెప్తున్నా, ఫోన్స్ అయితే అలో ఉంటుంది గైస్. మీరు ఏం టెన్షన్ పడకండి, ఫోన్ తీసుకొని వెళ్ళండి. మనకి దర్శనం వెళ్ళే ట్వంటీ మినిట్స్ దగ్గర అయితే ఫోన్ అయితే ఆపేస్తారు. అప్పుడు వాళ్ళు ఫోన్ తీసుకొని
అది మనకి బయటికి పంపించేస్తారు. ఫోన్ పోతుందేమో అని అనుకోకండి. ఫోన్ సబ్మిట్ చేస్తే ట్వంటీ రూపీస్ ఇచ్చి సబ్మిట్ చేయాలి. ట్వంటీ రూపీస్ ఇచ్చి సబ్మిట్ అయితే చేసేసినాం. చేసినాక ఇంకా దర్శనం అయినాక బయటికి వస్తే మనకి లెఫ్ట్ సైడ్లో కోనేరు కనిపిస్తుంది. అయితే ఇవన్నీ నేను క్యాప్చర్ చేద్దామంటే నా దగ్గర ఫోన్ లేదు కదా.
దర్శనం
అయ్యే ట్వంటీ మినిట్స్ ఫోన్ తీసుకున్నారు కాబట్టి నా దగ్గర ఫోన్ లేదు వీడియో తీద్దామంటే. అండ్ దర్శనం అయ్యేంతసేపు నా దగ్గర ఫోన్ ఉంది, కాకపోతే అయ్యేంతసేపు అంటే క్యూలో మొత్తం నా దగ్గర ఫోన్ ఉంది, కాకపోతే వీడియోలు తీద్దామంటే నాకు ఓపిక లేదు, ఎనర్జీ డెడ్, అసలు నించోడానికి కూడా ఓపిక లేదు. ఈడ ఈడ నించుంటే ఆడ పడుకుంటుండే నేను లిటరలీ ఆ స్టేజ్లో ఉండే, ఫీవర్ వచ్చి ఉండే, చలి పెట్టిన ఉండే, అందుకని చెప్పేసి వీడియోలు అయితే తీయలేదు. ఇంకా బయటకు వచ్చినాక మా మమ్మీ వాళ్ళు ప్రసాదం తీసుకొచ్చిను, నేను వెళ్ళి ఫోన్ తీసుకొని వచ్చిన. ఫోన్ ఎక్కడ తీసుకోవాలి అంటే మనకి కళ్యాణ కట్టు ఉంటుంది, దాని ఆపోజిట్లో ఒక రూమ్ ఉంటుంది, అక్కడనే లగేజెస్ ఇంకా ఫోన్స్ ఇస్తారు. అక్కడికి వెళ్ళి ఫోన్ తీసుకొని వచ్చి తర్వాతకి మళ్ళీ వీడియో అయితే క్యాప్చర్ చేస్తున్నాం. అండ్ మనం కోనేరు నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మనకి వరాహస్వామి అయితే ఉంటుంది. అండ్ గాయస్, ఎవరైతే తిరుపతికి ఫర్ the first time వెళ్తున్నారో, ఫర్ the first time కాదు ఎప్పుడైనా సరే తిరుపతికి వెళ్తే మనం ఫస్ట్ దర్శనం చేసుకోవాల్సింది వరాహస్వామిని. ఆయనను దర్శనం చేసుకున్నాకనే మెయిన్ దర్శనం అయితే చేసుకోవాలి. మాకు ఎవ్వరికి తెలియడం తెలియకపోవడం వల్ల మనం ఫస్ట్ అంటే నాకు తెలుసు వరాహ దర్శనం చేసుకోవాలని, కాకపోతే అందరూ ముసలోళ్ళు అయిపోయేసరికి అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి నడిచే ఓపిక లేదు. అండ్ నేను నేను కూడా మర్చిపోయినా ఫస్ట్ ఇది చేసుకోవాలని చెప్పేసి. తర్వాతకి అరే యార్ ఎంత దూరం వచ్చి వేస్ట్ కదా, ఫస్ట్ ఈయన దర్శనం చేసుకోలేదు అని అనుకుని ఉండే. బట్ తర్వాతకైతే దర్శనం అయితే చేసుకున్నాం వరాహస్వామిని. ఇదే ఇక్కడ మనకి ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతుంది కదా దీపాల దగ్గర, ఇదే స్పాట్. ఇంకా అలా మాకు దర్శనం అంతా అయిపోయేసరికి సెవెంటీన్ అవర్స్ అంటే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళి మళ్ళీ night sorry evening four o'clock అంటే ఎర్లీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి మళ్ళీ మేమైతే బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చినాక డైరెక్ట్ మేమైతే ఒక ఫోటో అనేది తీసుకొని, ఫర్ the first time వెళ్ళినాం కాబట్టి గ్రూప్ ఫోటో తీసుకొని ఫ్యామిలీ ఫోటో, అలా మేమైతే నెక్స్ట్ అన్నదానికి వెళ్ళిపోయినాం. అంతసేపు దర్శనంలో నించునేసరికి ఫుల్ అంటే ఫుల్ అలసిపోయిన ఉన్నాం, గట్టిగా కొమ్మినుండే చారేసుకొని. అప్పటికే అందరు ముఖాలు డీలే అయిపోయినుండే. ఇంకా అంతా అయిపోయినాక దర్శనం చేసుకొని ఫుడ్ తిన్నాక మేమైతే డైరెక్ట్ రూమ్స్కి వెళ్ళిపోయినాం. రూమ్కి వెళ్ళిపోయి పడుకొని మళ్ళీ ఈవినింగ్ త్రీ థర్టీకి అట్లా మేము శిలాతోరణం, ఇంకా పాప వినాశనం, జపాలి హనుమాన్, ఇంకా శ్రీవారి పాదాలు ఇవన్నీ అయితే చూసుకున్నాం. అదన్నీ నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఖచ్చితంగా చూడండి. అండ్ ఇంకా మీకు ఏమైనా డీటెయిల్గా నాకు తిరుపతిలో ఎక్కడ ఏది ఉందో అన్ని డీటెయిల్గా తెలిసినాయి. ఎవరికి ఎలాంటి డౌట్ ఉన్నా, ఎవరు ఫర్ the first time వెళ్ళినా నాకు ఒక్క కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా వాటి గురించి వీడియోని చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.